SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు గృహ వాస్తులో ఏ వారం శుభం కలిగిస్తుందో మనం తెలుసుకుందాం. గృహవాస్తు అంటే గృహప్రవేశం కావచ్చు, శంకుస్థాపన కావచ్చు, గృహానికి సంబంధించిన విషయంలో ఏ వారం అయితే బాగుంటుంది అన్నది మనం తెలుసుకుందాం. సో ఈ క్యాలిక్యులేషన్ చేయడానికి మనం ఉపయోగించే ఫార్ములా పదము into 9 divided by 7 is equal to R అంటే రిమైండర్. పదము అంటే నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, పొడవు ఇంటూ వెడల్పు అంటే లెంత్ ఇంటూ విడ్త్. సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్ 9 అన్నది తీసుకున్నాను. పదము ప్లేస్లో 9 తీసుకున్నాను. 9 into 9 divided by 7. ఈ 9 7 అన్నది మారదనమాట. ఓన్లీ ఈ పదము మనకి ఏ రిజల్ట్ అయితే వస్తుందో పదము పొడవు ఇంటూ వెడల్పు ఇది ఒక్కటే మారుతుంది. So 9 into 9 divided by 7 is equal to remainder. 9 into 9 81 divided by 7 is equal to 4. So మనకి 4 అన్నది రిమైండర్ అన్నది వచ్చింది కదా. 4 అంటే బుధవారంగా మనము లెక్కిస్తాము. బుధవారం అంటే ధనప్రదంగా చెప్తాము, అంటే వాళ్ళకి బుధవారం అయితే కలిసి వస్తుందని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వారాలన్నీ కూడా ఇక్కడ నేను రాశాను. 1 అంటే ఆదివారం, అంటే మీకు క్యాలిక్యులేషన్ చేసినప్పుడు రిమైండర్ కనుక 1 వచ్చినట్లయితే ఆదివారం, 2 అయితే సోమవారం, 3 అయితే మంగళవారం, 4 అయితే బుధవారం, 5 అయితే గురువారం, 6 అంటే శుక్రవారం, 7 అంటే శనివారం. సో ఒకవేళ రిమైండర్ కనుక మీకు 0 వచ్చినట్లయితే, క్యాలిక్యులేషన్ చేసినప్పుడు రిమైండర్ కనుక 0 వచ్చినట్లయితే దాన్ని మనము 7గా భావించాలి. 7 అంటే శనివారంగా మనం లెక్కల్లోకి తీసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే శుక్ర సోమవారాలు అంటే మీరు క్యాలిక్యులేషన్ చేసినప్పుడు శుక్ర సోమవారాలు కనుక వచ్చినట్లయితే శుభం, అంటే మీకు ఆ గృహం అన్నది కలిసి వస్తుంది, ఎప్పుడు కూడా శుభకార్యాలు అనేవి జరుగుతాయి, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా బుధ గురు మీరు క్యాలిక్యులేషన్ చేసినప్పుడు రిజల్ట్ బుధవారం గురువారం కనుక వచ్చినట్లయితే ధనప్రదములు, అంటే ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదు, సంతోషకరమైన వాతావరణం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఆది మంగళవారాలు వచ్చినట్లయితే దుఃఖం అని చెప్తాము, అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకు టెన్షన్స్ అనేవి ఉంటాయి. ఇంకా క్యాలిక్యులేషన్ చేసినప్పుడు శనివారం కనుక వచ్చినట్లయితే చోర భయం, అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది, వస్తువులు పోవడం కానీ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న ఫార్ములా అన్నది చెప్తాను మీకు. అర్క కుజ హసరమ్ముల అగ్ని భయం, అంటే అర్క అంటే ఆదివారము, కుజ అంటే మంగళవారం అని చెప్తాం కదా. సో కుజ అంటే ఏంటి అంటే అగ్నికి సంబంధించిన తత్వము. సో కుజ అంటే మంగళవారం అంటే ఎక్కువగా అగ్నికి సంబంధించింది మనం చెప్తాం కాబట్టి ఎక్కువగా ఆది మంగళవారాలు కనుక వచ్చినట్లయితే అగ్ని భయం అన్నది ఎక్కువగా ఉంటుంది, అంటే ఫైర్కి సంబంధించింది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనము గృహవాస్తులో వారం అన్నది క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అంటే ఏ వారం మంచిది, ఏ వారాలు అంటే ఏ వారాలు శుభాలు కలిగిస్తాయి, ఏ వారాలు మనకి పనికిరావు అన్నది ఇలా మనము క్యాలిక్యులేషన్ అన్నది చేయొచ్చు.